ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో మనకి వాళ్ళ ఈ వీడియోలో ప్రధానమైనటువంటి టాపిక్ అండ్ మెయిన్ చర్చ pm Kisan payment గురించి. pm Kisan payment ఎప్పుడెప్పుడా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న వాళ్ళకి గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. మనకి రేపే pm Kisan payment నగదు జమ కాబోతుంది. దీనికి సంబంధించి షార్ట్ కట్ లో డీటెయిల్స్ అని మనం పర్టికులర్ తెలుసుకో, ఓకేనా? So let start our topic. ప్రధానమంత్రి మోదీ రైతులకు పంట పెట్టుబడి మద్దతు ఆర్థికంగా సహాయం చేయడానికి ప్రారంభించినటువంటి పథకం యొక్క డబ్బులు మనకు 16వ విడత 16th installment payment మనకు రేపు ఉదయం 11:30 ప్రాంతంలో 28న ఈ నెల 11:30 ప్రాంతంలో నగదు అకౌంట్లో జమ కాబోతున్నాయి. మొత్తానికి PM Kisan పెంచుతారనే చాలా వార్తలు వచ్చినప్పటికీ ఎటువంటి పెంపు ఉండదు అని చెప్పేసి కూడా వ్యవసాయ శాఖ, కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి చాలా కీలకంగా ప్రకటించారు. మొత్తానికి 2000 రూపాయలు మాత్రం 28న ఉదయం 11:30 ప్రాంతంలో ప్రతి ఒక్కరికి 100% వస్తాయి. మరి ఇప్పటికే PM Kisan అర్హుల జాబితాను ప్రభుత్వం రిలీజ్ చేసింది. దాంట్లో మీ లిస్ట్లో పేరు ఉందా? మరి pm Kisan payment ఏ విధంగా చెక్ చేసుకోవాలి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ వన్స్ వీడియో కింద లింక్ ఇచ్చామండి. అయినప్పటికీ pm Kisan payment సంబంధించి మీకు ఎటువంటి సలహాలున్నా సందేహాలున్నా వన్స్ మీ ఒపీనియన్ని మాత్రం తప్పకుండా వీడియో కింద కామెంట్ సెక్షన్లో గుర్తు చేయండి. అండ్ ఈ వీడియోని ఒక 10 మందికి షేర్ చేయండి. తర్వాత మీకు వచ్చేటువంటి ఈచ్ అండ్ ఎవ్రీ డౌట్ని తప్పకుండా తెలియజేయండి, ఓకేనా? సదా మీ సేవలో ఈ SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.